జగన్ ప్రభుత్వం నిరుద్యోగ యువతని దగా చేసిందన్నారు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు. నిరుద్యోగుల విషయంలో ఏపీ రెండో స్థానంలో ఉందని తెలిపారు. సీఎం జగన్ హయాంలో 21,000 మంది యువత ఆత్మహత్యలు చేసుకున్నారని ఆరోపించారు. రాజమండ్రి యువత IT park అడిగితే ఎంపీ భరత్ చిల్డ్రన్స్ పార్క్ కట్టించారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిరుద్యోగ యువతకు న్యాయం చేస్తామన్నారు. తన కుటుంబం అధికారంలో ఉండగా రాజమండ్రిలో శాశ్వత నిర్మాణాలు చేపట్టామని, అభివృద్ధిపై ఎంపీ అభ్యర్థి భరత్తో తాను చర్చకు సిద్ధమని ఆదిరెడ్డి వాసు తెలిపారు.
ఏం సాధించాడురా అంటే నిరుద్యోగ యువతని సంఖ్య పెంచడంలోని నెంబర్ 2 కింద ఇది భారతదేశంలోని కీర్తి సాధించారు. ఈ రాష్ట్రంలో సుమారు 21,000 మంది యువత ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దీన్ని సాక్షాత్తు జగనన్న వదిలిన బాణం వైఎస్ షర్మిల గారు రీసెంట్ గా ధర్నా చేశారు ఏపీపీఎస్సీ ఆఫీస్ విజయవాడ. అక్కడ ఆవిడ చెప్పిన మాట ఇది, 21,000 మంది యువత ఆత్మహత్య చేసుకోవడం జరిగింది రాష్ట్రంలో. ఇంకా జగన్ గారి వరకు మనం చూసినట్లయితే నెగ్గిన వెంటనే మెగా డిఎస్సి తీస్తాను అని చెప్పడం జరిగింది. 2019 మేనిఫెస్టోలో పెట్టడం కూడా జరిగింది. ఇది నమ్మి చాలా మంది ఆశా.